Wow, so beautifully showcasing our collection. Katan pattu saree collection is here. Katan pattu silk with beautiful meena waves. ఇది వచ్చేసి పళ్ళు, ఎంత బాగుందో చూడండి. బోత్ సైడ్ బోర్డర్స్ వచ్చేసి జెరీ బోర్డర్స్తో equal length and down part of border వచ్చేసి ఫుల్ మీనా వర్క్తో వెరీ హైలైట్ ఉంది శారీ అయితే. అండ్ శారీ ఆల్ ఓవర్ కూడా గోల్డెన్ ఫ్లోరల్ బుట్టితో పాటు మనకి సెల్ఫ్ థ్రెడ్ లైన్స్ అనేది వర్టికల్గా రన్ అవుతుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ చూస్తే సేమ్ కలర్ కాంబినేషన్తో బ్లౌజ్ వస్తుంది ఇన్ ప్లేన్ విత్ బోర్డర్. ఇది వచ్చేసి బ్లౌజ్, స్లీవ్స్కి border part. And sari all over చూద్దామండి. మంచి బ్రైట్ కలర్ కాంబినేషన్తో శారీస్ అయితే సూపర్ ఉన్నాయి. ఈక్వల్ టు పట్టు పట్టు ఫ్యాబ్రిక్ అండి. Have a look. Wow, seriously wow, ఎంత బాగుందో కలెక్షన్ అయితే.